బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
పరిశుద్ధ గ్రంథంలో నుండి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన మాట చదువుకుందాం. మత్తయి సువార్త పదహైదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచుటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో అనిరి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. మన ప్రియరక్షకుడు మనకున్నటువంటి భక్తి, విశ్వాసము లేక ప్రార్థన, దేవుని పట్ల మనకున్నటువంటి నైపుణ్యత ఎంత ఉందో, ఎంతగా దేవుని మీద మనం ఆరాటం కలిగి ఉన్నామో దానిని బట్టి మన పట్ల దేవుడు కరుణ చూపే దేవుడుగా ఉంటూ ఉన్నాడంట. శిష్యులకు ఆయన ఇస్తున్నటువంటి మాట లేక జనసమూహానికి దేవుడు ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, ఇక్కడున్నటువంటి జనసమూహం అంతటికీ ఆహారం పెట్టమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. శిష్యులు ఏమంటూ ఉన్నారు? ఇంత గొప్ప జనసమూహానికి మేమెక్కడి నుండి ఆహారం తీసుకుని వచ్చేది? పెద్దలు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. ప్రియులారా, వారందరూ మౌనంగా ఉన్నారు. కానీ చిన్నవాడొక్కడు లేచి, నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయి అని వాడు హృదయపూర్వకంగా తీసుకుని వచ్చి దేవుని చేతిలో పెట్టినట్టు అక్కడ వ్రాయబడి ఉన్నది. దేవుడేమో గొప్ప ఆలోచన చేస్తూ ఉన్నాడు ప్రియులారా, వీరేమో చాలా చిన్న ఆలోచన చేస్తూ ఉన్నారు. వీరి ఆలోచన ఏంటి? ఎంతమందికి ఎక్కడి నుండి తెచ్చిపెట్టాలా, ఎన్ని రొట్టెలు తీసుకురావాలా, ఎంత అమౌంట్ ఖర్చు అవుతుందని వీరు ఆలోచన చేస్తున్నారు. దేవుడేమో అక్కడే ఒక అద్భుతాన్ని చేసి చూపించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందరూ మౌనంగా ఉన్నారు. మీ దగ్గర ఏమన్నా ఉన్నాయా అని మరలా మరలా దేవుడు అడుగుతున్నాడు. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని మరలా దేవుడు అడుగుతూ ఉన్నాడు. అప్పుడు మా దగ్గర ఏం లేవు, మా దగ్గర ఏం లేవు అంటున్నారు. దాదాపుగా పురుషులే ఐదు వేల మంది ఉన్నారు, స్త్రీలు పిల్లలు ఇక లెక్కలేదు. వారిలో కొంతమంది అయినా ఈ చిన్నవాని వలె రొట్టెలు కానీ ఇంకేమైనా తెచ్చుకొని ఉంటారా లేదా చెప్పండి? తెచ్చుకొని ఉంటారా? తప్పకుండా తెచ్చుకొని ఉంటారు కదా. కానీ వారి ఉద్దేశం ఏంటంటే, మీ దగ్గర ఏమైనా ఉన్నాయా అని దేవుడు అడుగుతున్నాడు. నా దగ్గర ఉన్నాయి కదా ఇవి, ఓ రెండు రొట్టెలు ఉన్నాయి, ఓ మూడు రొట్టెలు ఉన్నాయి, ఓ పది రొట్టెలు ఉన్నాయి, ఏమంటున్నాడు కదా దేవుడు, అవి ఇచ్చేద్దాం అనుకోకుండా నేనిచ్చే ఈ పది రొట్టెలు ఐదు రొట్టెలు ఏమైతే ఇంత జనసమూహానికి అనుకొని, మా దగ్గర ఏం లేవయ్యా, మా దగ్గర ఏం లేవని అందరూ మా దగ్గర లేవు మా దగ్గర లేవు అంటున్నారు. చాలామంది దగ్గర ఉన్నాయంట ప్రియులారా, రొట్టెలు ఉన్నాయంట, ఆహారం ఉందంట. కానీ ఇంత జనసమూహానికి ఈ రొట్టెలు ఎంత, ఇవి ఎక్కడ సరిపోతాయని వారు ఆలోచన చేసి లేవు లేవు అని చెప్పారు. చిన్నవాడు మాత్రం, అయ్యా నా దగ్గర ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు మాత్రం ఉన్నాయి, ఇది నా కొరకు మా అమ్మ కట్టినటువంటి భోజనము, ఇదిగో నా దగ్గర ఉన్నవి మీరు ఇవ్వమంటున్నారు కదా ఇచ్చేస్తున్నానని ఆ చిన్నవాడు యేసయ్య చేతిలో పెట్టాడు. ఆ చిన్నవాడు ఇచ్చినప్పుడు అక్కడున్న శిష్యులు కానీ ప్రజలందరూ కూడా, ఇవి ఏమిటికైతే అయ్యా ఇంత జన సమూహానికి, ఒకవేళ పురుషులు ఐదు వేల మంది ఉంటే స్త్రీలను కూడా ఒక ఐదు వేల మంది అనుకుందాం, పిల్లలు కూడా ఒక వెయ్యి మంది అనుకుందాం, అయినా కూడా పదివేలు దాటిపోతుంది కదా. అయితే దేవుడు ఆ రొట్టెలను పట్టుకొని వాటిని ఆశీర్వదించి, దేవా ఈ జనసమూహమునకు ఈ ఆహారాన్ని పంచిపెట్టడానికి వాటిని మీరు ఆశీర్వదించండి అయ్యా అని ఆకాశం వైపు చేతులెత్తి ప్రార్థన చేసి ఆశీర్వదించి విర్రచి గంపలో పెట్టినట్టు వ్రాయబడింది. గంపలో పెట్టి ఇక జనసమూహాన్నంతా కూర్చోబెట్టి వడ్డించండి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆ ప్రకారమే వారు వడ్డించారు. వడ్డించిన తర్వాత జరిగిన కార్యం ఏంటి చెప్పండి? ఇంకా పన్నెండు గంపలు మిగిలినట్టు వ్రాయబడినది. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం ఇలాంటి ఆలోచనలే చేస్తూ ఉంటాం. ఏదైనా మనం దేవుని కొరకు ఏదైనా చేయాలంటే నా దగ్గర ఏముంది, ఈ కొంచెం ఏమిటికైతుంది అనుకుంటూ ఉంటాం. అయితే అక్కడ జరిగిన కార్యం ఏంటి? ఎవరెవరైతే రొట్టెలు ఇయ్యకుండా దగ్గర పెట్టుకున్నారో, ఎవరెవరైతే ఆహారము దేవుని చేతికి ఇవ్వకుండా దగ్గర పెట్టుకున్నారో వారందరూ సిగ్గుతో తల వంచుకున్నారంట ప్రియులారా. చిన్నవాడు ఐదు రొట్టెలు ఇస్తే ఇంకెవరు ఇవ్వలేదే, ఈ చిన్నవాడనే ఇచ్చింది, అయినా కూడా ఇంత జనసమూహానికి ఈ రొట్టెలు అయిపోవట్లేదే. తర్వాత ఇంకా తిన్న తర్వాత ఏం జరిగింది? మిగిలినవన్నీ వారి కుప్ప చేశారు కదా, పన్నెండు గంపలు మిగిల్చారంట. ఈ మిగిలినటువంటి పన్నెండు గంపల్లో ఒక్క గంపైనా ఆ చిన్నవానికి ఇచ్చి ఉంటారా ఇచ్చుండారా? ఇచ్చుంటారు కదా.
వాడు ఇచ్చింది ఐదు రొట్టెలే, కానీ వాడు గంప మోసుకొని వెళ్ళాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం మన ఆలోచన ప్రకారం మనం ఆలోచిస్తూ ఉంటాం. నా దగ్గర ఈ చిన్నదే ఉండేది, ఈ కొంచెం అమౌంటే, ఈ కొంచెం వెండే, ఈ కొంచెం బంగారమే, ఈ కొంచెం ధాన్యమే, ఈ చిన్న వస్తువే, ఈ చిన్న జంతువే నా దగ్గర ఉండేది, అంతే తప్ప నా దగ్గర ఏమి లేదని మనం అనుకుంటూ ఉంటాం. వాటిని దేవుడు అక్కడ ఆశీర్వదించినట్టుగా క్లియర్గా దేవుడు తెలియజేస్తున్నాడు. అయితే మనం ఇచ్చేది గొప్ప కాదు ప్రియులారా, ఏ మనసుతో మనం ఇస్తున్నాం అన్నదే ప్రాముఖ్యమైనది. ఆ చిన్నవాడు చాలా సమర్పణతో అక్కడ దేవునికి ఇచ్చినట్టు వ్రాయబడింది. మన సమర్పణను బట్టే, మన త్యాగమును బట్టే, మన విశ్వాసమును బట్టే మన అర్పణను దేవుడు అంగీకరించి దానికి రెండంతల నూరంతల ఆశీర్వాదాన్ని దేవుడు ఇస్తున్నట్టుగా మనం చదువుకుంటూ ఉన్నాం. దేవుడు ఇవ్వమన్నాడు, నేను ఇవ్వాలన్నటువంటి ఆశను దేవుడు చూశాడంట ప్రియులారా. దానిని బట్టే దేవుడు అక్కడ ఆయన సంపూర్ణమైన ఆశీర్వాదాన్ని దేవుడు కనపరిచాడు. అలాగే మార్కు సువార్త పన్నెండవ అధ్యాయం నలభై రెండవ వచనాన్ని చదువుకుందాం. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆమె వేసింది రెండు కాసులేనంట, కానీ దేవుడు ఆమె ఎక్కువ వేసిందని ఎందుకంటున్నాడు? చాలామంది వేస్తూ ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వారందరూ కూడా కానుక పెట్టెలో అమౌంట్ వేస్తూ ఉన్నారు. కానీ వారందరినీ దేవుడు గౌరవించకుండా, మెచ్చుకోకుండా, వారిని బట్టి దేవుడు దేవునికి ఘనత వచ్చేటట్టుగా అక్కడున్నటువంటి అధికారులందరినీ త్రోసివేసి ఈ పేద విధవరాలి యొక్క కానుకను గురించి ప్రజలందరికీ దేవుడు తెలియజేస్తున్నాడు. అంటే దేవునికి మనము అర్పణ ఇచ్చేటప్పుడు రెండు కాసుల, మూడు కాసుల, పది కాసుల అనేది ముఖ్యం కాదు ప్రియులారా. హృదయంలో ఉన్నటువంటి మన హృదయంలో ఉన్నటువంటి నిశ్చయతను బట్టి దేవునికి మనకిచ్చే మనం ఇచ్చేదాన్ని దేవుడు లెక్క పెడుతూ ఉన్నాడు. ఈమె అప్పటి కాలంలో ఆ రెండు కాసులు ఆమెకు ఇంట్లో ఉన్నటువంటి వాటన్నిటికీ సరుకులన్నీ వచ్చేవంట ప్రియులారా. ఆ రెండు కాసులు అంత విలువైనవి అంట. తన ఇంటికి కావలసినటువంటి అవసరతలన్నీ కూడా ఆమె పక్కన పెట్టి విశ్వాసముతో ఇష్టముతో దేవునికి ఇచ్చినందుకు దేవుడు ఆమెను గురించే దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు తప్ప ఇంకెవ్వరి గురించి దేవుడు మాట్లాడడం లేదు. దేవుని యొక్క ఆశీర్వాదము ఆమె మీదకి దిగి వచ్చినట్టు వ్రాయబడి ఉన్నది. అలాగే భక్తుడైనటువంటి ఏలియాకు భోజనం పెట్టి పోషించినటువంటి స్త్రీ ఎవరు? సారెపత్తు స్త్రీ. ఆమె కూడా కుండలు కుండలు దగ్గర పెట్టుకొని, బస్తాలు బస్తాలు దగ్గర పెట్టుకొని ఏలియాను పోషించలేదు ప్రియులారా. ఎంత ఉన్నది ఆమె దగ్గర? పట్టెడు పిండి, కొంచెం నూనె. కానీ ఆ కొంచెంలోనే దేవుడు ఆశీర్వదించి ఏం చేశాడంటే మూడున్నర సంవత్సరాలు దైవజనుడైనటువంటి ఏలియాయు ఆయన ఆయనతో పాటు భోజనం పెట్టినటువంటి సారెపతు స్త్రీయు ఆమె కుమారుడు, ముగ్గురు వ్యక్తులు మూడున్నర సంవత్సరాలు పోషింపబడినట్లుగా వ్రాయబడి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరిన మనము దేవునికి ఇచ్చేది కొంచెం ప్రియులారా, కానీ దేవుని యొక్క ఆశీర్వాదం మన విశ్వాసాన్ని చూసి దేవుడు కరుణ చూపిస్తాడంట. మన హృదయంలో ఉన్నటువంటి ఆలోచనను చూసి దేవుడు అద్భుతం చేసి చూపిస్తాడంట. మనకున్నటువంటి దేవుని పట్ల ఉన్నటువంటి ఆశను దేవుడు చూసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మన మీద కుమ్మరిస్తాడంట. ఉదాహరణకు పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలందరూ కూడా, అనగా ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చినవాడు కానీ, రెండు కాసులు ఇచ్చినటువంటి విధవరాలు కానీ, సారెపతు స్త్రీ కానీ, ఎంతెంత ఇచ్చారు వారు? కొంచెం కొంచెం ఇచ్చారు ప్రియులారు. కానీ కొంచెంలోనే విస్తారమైనటువంటి ఆశీర్వాదాన్ని వారు పొందుకున్నారు. దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని భక్తుల వలె మన జీవితాల్లో అద్భుతములు, ఆశ్చర్యకార్యాలు, ఘనకార్యములు దేవుడు చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి పరిపూర్ణ విశ్వాసముతో మనము ఇంట బయట సంఘములో సమాజంలో దేవుని కొరకు బలమైన సాక్షులముగా నిలిచి ఉందముగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.